Chirravuri Vantasalaku స్వాగతం. ఈ వీడియోలో చిక్కుడుకాయ తీపి కూర ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీని తయారీకి కావలసిన పదార్థాలు: సుమారు ఒక అరగంట ఉప్పు నీళ్ళలో నానబెట్టి కడిగి శుభ్రం చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఒక కప్పు, చింతపండు Rasam మూడు స్పూన్లు, బెల్లం ఒక మీడియం సైజు ముక్క, పసుపు కొద్దిగా, ఉప్పు రుచికి సరిపడా, పోపు దినుసులు ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు కలిపి రెండు స్పూన్లు, ఎండుమిరపకాయలు మూడు, కరివేపాకు ఒక రెమ్మ, నూనె తగినంత. తయారు చేయ విధానం: ముందుగా చిక్కుడుకాయ ముక్కలను తీసుకుని కుక్కర్లో వేసుకుని తగినన్ని నీళ్లు పోసి కొద్దిగా పసుపు వేసి మూత పెట్టేసుకుని ఒక్క విజిల్ రానివ్వాలి. మూత వచ్చేసింది కదా. చిక్కుడు గింజ కూడా ఎంత చక్కగా ఉడికిపోయిందో కదా. ఇప్పుడు వీటిని ఒక చిల్లులు బుట్టల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని నూనె వేసుకోవాలి. అది కొద్దిగా వేగాక పోపు దినుసులు వేసి ఒక్కసారి వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసి మళ్ళీ ఒకసారి వేయించుకుని చిక్కుడుకాయ ముక్కలు మనం పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో చింతపండు Rasam, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, బెల్లం కూడా వేసి చక్కగా కలిపి మూత పెట్టుకోవాలి. దీన్ని సన్నని మంట మీద ఉడకపెట్టుకోవాలన్నమాట. దీంట్లోకి కొంతమంది అయితే కనుక చింతపండు Rasam, బెల్లం సమపాళల్లో తీసుకుంటారు. మీ అభిరుచికి తగ్గట్టుగా తీపి ఎక్కువ ఇష్టపడితే కనుక ఇంకా కొద్దిగా ఎక్కువ బెల్లం వేసుకోండి. ఒకవేళ తక్కువ ఇష్టపడే వాళ్ళైతే కనుక బెల్లం కొద్దిగా తగ్గించి వేసుకోండి. దాన్ని బట్టి చింతపండు Rasam కూడా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నేను సమానమైన తీపితో చెప్తున్నాను. చూడండి, బెల్లం కరిగి చక్కగా నీరు కింద ఎలా సైడ్కి వస్తుందో చూడండి. ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల కూర చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా చిక్కుడుకాయ ముక్కలకి మనం ఇందులో ఏవైతే ఇంగ్రీడియంట్స్ వేసామో వాటి రుచి అంతా పట్టుకుని కూర చాలా టేస్టీగా ఉంటుంది. కూర కొద్దిగా దగ్గర పడింది చూడండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా వరిపిండి వేసుకుందాం అన్నమాట. ఇలా వేయడం వల్ల కూర బాగా దగ్గర పడుతుందన్నమాట. ఒకసారి బాగా కలిపేసేసుకుని ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఇందులో ప్రత్యేకంగా కారం ఏది వేయనవసరం లేదు. మనం ఎండుమిరపకాయలు వేసాం కదా, అవి కూడా ఉడుకుతాయి కదా, అందుకని దాని నుంచి వచ్చే కారం వీటికి సరిపోతుంది.
ప్రత్యేకంగా వేయనవసరం లేదు. చూడండి, కూర చక్కగా మగ్గిపోయింది కదా, దగ్గర పడిపోయింది, అంటే రెడీ అయిపోయింది అన్నమాట. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అంతే, ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ తీపి కూర తయారైపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే కనుక చాలా రుచిగా ఉంటుందన్నమాట. కావాలంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరో వంటకంతో మరో వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.